హాయ్ అందరికీ. ఈవినింగ్ కాగానే మా వారికి ఏదో ఒకటి స్నాక్స్ అయితే తినాలనిపిస్తుంది. ఈ మధ్య అయితే ఇంట్లో అసలు తినబుద్ధి అయితే లేదేమో కానీ మాటి మాటికి అయితే ఆన్లైన్లోనే ఆర్డర్ పెడుతున్నారు. ఎంతైనా ఇంటి ఫుడ్ శ్రేష్టంగా ఉంటుంది, కానీ బయట ఫుడ్కి అలవాటు పడితే అంతే ఇంకా. కానీ బయట ఫుడ్ ఈ టూ త్రీ డేస్ నుంచి అయితే ఎక్కువ తెప్పించుకుంటున్నారు. ఇదేదో చైనీస్ రెస్టారెంట్ నుంచి తెప్పించిన పన్నీరు బాగుంటుంది, మంచిగా ఉంటుంది, నచ్చుతుంది నీకు అని చెప్పిర్రు. లహాన్వికి కూడా పన్నీర్ అంటే ఇష్టమే కదా, ఏదో బాగుంటుందంట చూద్దాము చైనీస్ రెస్టారెంట్ అనేసి నేను కూడా అనుకొని వెయిట్ చేస్తున్నా మూత తీసే వరకు. తీరా అది మూత తీసిన తర్వాత చూస్తేనేమో దాంట్లో మొత్తం క్యాప్సికము, పచ్చికాయలు, ఇంకా ఉల్లిగడ్డలు అన్నీ వేసి ఏదో గ్రీన్ గ్రీన్గా అయితే చేసిర్రు. మిరియాల పొడి వేసేసి, మిరియాల పొడి స్మెల్ అయితే అసలు నాకు నచ్చదు, నాకు అస్సలు తినబుద్ధి కూడా కాలే. లహాన్వి అయితే అస్సలు తినను కూడా తినలే, లహాన్వికి ఏమాత్రం నచ్చలే. ఇంకా అట్లో ఇట్లో రెండు మూడు పీసులు అయితే ఆయనే తిన్నాడు. ఇంకెట్లనైనా లహాన్వికి పన్నీర్ తినిపిద్దాము, ఫస్టే వెజిటేరియన్ కదా అనేసి ఆ ముక్కలన్నిటిని రైస్లో వేసి మంచిగా నీట్గా తుడిచేసి ముక్కలు మాత్రం కొన్ని తిన్నది, కొన్ని అయితే పారేసిన. అందుకే కొత్త కొత్త రెస్టారెంట్వి ట్రయల్ చేయొద్దుగో, ట్రయల్ చేస్తే ఇట్లా మాత్రం మనీ అయితే వేస్ట్ అవుతుంది. ఎంతైనా ఇంటి.